సువార్తను నమ్ముడి. ప్రియులారా, మనుషుని మనుషుని రాజ్యము అంతమవుచున్నదని, దేవుని రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరు అని మనము ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవ కుమారుడై ఉండి ఆయన పరలోక రాజ్యంలో ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఆయన దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునిగాను దీనునిగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషులు చేయజాలని చేయజాలని అనేక గొప్ప కార్యములను ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నారు. అయితే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు యేసు మన పాపములను పరిహరించుట కొరకై అన్యాయపు తీర్పు పొందిన వాడై సిలువలో ఘోర శ్రమలను పొంది తన దైవ పరిశుద్ధ రక్తమును మన కొరకై దారులు దారులుగా ఒలికించి ప్రభువైన యేసుక్రీస్తు శాపగ్రహిగా శిలువ మ్రానుపై మరణించి తిరిగి సజీవునిగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నారు. యేసు యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రునిగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఆయన తమ స్వంత రక్షణగా ప్రభువుగాను దేవునిగాను అంగీకరిస్తున్నారో వారందరూ పాపరహితులుగా తీర్చబడి దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుచున్నారు. కాబట్టి ప్రియులారా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాప క్షమాపమును పొంది పునరుత్థానమును నిత్య జీవమును స్వతంత్రించుకోవాల్సిందిగా కోరుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.